కాబట్టి ఈ భూమి ఆకాశమైనా గతించిపోతాయి కానీ నేను చెప్పిన ఏ ఒక్క మాట కూడా గతించిపోదు అని మనకి చెప్పి ఉన్నారు. కాబట్టి ఏం చేయాలి? దేవుని మాటలు మనం నమ్మి కనిపెట్టాలి. అంటే దేవుడు అబద్ధం చెప్తాడా? దేవుడు అబద్ధికుడు కాదు కదా. ఆయన నీతిమంతుడు, యథార్థవంతుడు, సత్యదేవుడు, సర్వసృష్టికర్త, సర్వాంతర్యామి, మనల్ని పుట్టించినటువంటి దేవుడు. మనకి మంచి చేయడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు, ప్రాణం పెట్టాడు, ఆయన రక్తం ద్వారా మనల్ని పరిశుద్ధుడిగా చేశాడు, నిత్య రాజ్యానికి వారసులుగా చేసుకున్నాడు. మనల్ని ప్రేమించాడు కాబట్టి భూలోకానికి వచ్చాడు. మనల్ని ప్రేమించాడు కాబట్టి మనకి సూచనలన్నీ కూడా ముందుగానే చెప్పి వివరించి చెప్పి ఉన్నారు. కాబట్టి ఈ ఆయన చెప్పిన ఏ ఒక్క మాట కూడా గతించిపోదు. నేను చెప్పే ఏ మాట కూడా గతించిపోదు. భూమి ఆకాశం గతించిపోతాయి కానీ నా మాటలు ఏమాత్రం కూడా గతించిపోవని చెప్పినటువంటి.